మిగతా మార్గంలో ఉన్నటువంటి ఎబిలిటీని కూడా మనం బయటికి తీసి దాన్ని ప్రోత్సహించి వాళ్ళని ఖచ్చితంగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. సో చాలా జరుగుతున్నాయి మన సమాజంలో. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు వివిధ మానసిక కావచ్చు, శారీరక వైకల్ వైకల్యంతో ఉన్నా మళ్ళీ ఎక్కడో రూపంలో వాళ్ళ సేవలు ఇంకొక రూపంలో వస్తుంటాయి. కాబట్టి మనం ఇంట్లోనే వాళ్ళకు సపోర్ట్ చేయాలి. వాళ్ళ వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా వాళ్ళలో ఒక ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళలో ఒక మానసిక స్థైర్యాన్ని పెంచాలి. ఇది మనం చేసిన తప్పు కాదు, తప్పు చేయడం ద్వారా వచ్చింది కాదు, ఇది సైంటిఫికల్ గా జరిగేటువంటి కారణాలు. కాబట్టి దానికి మనం ఒక అవయవం తక్కువ ఉందని, లేకుంటే ఇంకా శారీరకంగా స్ట్రాంగ్ గా లేమని మనం ఇన్ఫీరియారిటీగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మనకుండే అవకాశాలను బట్టి మనం కరెక్ట్ గా పనిచేయనటువంటి వాళ్ళు నిజమైన డిజేబుల్ గా మనం ఫీల్ కావాలి. మనకు ఉండి కూడా చేయలేనప్పుడు, కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళను మనం ముందుకు తీసుకెళ్లగలిగేటువంటి మానసిక స్థైర్యం, ధైర్యాన్ని మన కుటుంబం ఇవ్వాలి. తర్వాత చదువుకునే చోట ఉండే టీచర్స్ కు అవగాహన ఉండాలి. తర్వాత సమాజంలో కూడా మార్పు రావాలి. సమాజం ఆలోచించే తీరులో కూడా మార్పు ఉండాలి. అది ఇప్పుడు మనం దారింట పోతున్నాం, ఒకడు కావాలని వచ్చి మనల్ని వేధిస్తాడు, అది వాడి మానసిక స్థితి. వాడు వా నిజమైన వికలాంగుడు అంటే వాడు, అవునా కాదు? పుట్టుకతో ఏదో అయింది, లేదా పోతుంటే పోతుంటే మనకే ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది. నేను మొన్న ఒక అతన్ని కలిసిన, పాపం రెండు కాళ్ళు పోయినాయి యాక్సిడెంట్ లో. ఆయన చేసిన తప్పు అని కాదు, అది అది అనుకోకుండా జరిగింది. కానీ మనం కావాలని చేసిన తప్పులు ఏవైతున్నాయో, ఇతరులను హర్ట్ చేసేటి, ఇతరులను ఇబ్బంది చేసి ఇతరుల లైఫ్ తో ఆడుకునేటువంటి అది నిజమైన, అంటే వాళ్ళు నిజంగా అంటే కరెక్ట్ పర్సన్స్ కాదు, వాళ్ళలో వైకల్యం ఉంది అని మనం గుర్తించాలి. కాబట్టి
టీచర్స్
ఇక్కడ రావడం జరిగింది. This is very important అని మా శాఖ కానీ, తర్వాత స్టేట్ లో సఫర్ అవుతున్నటువంటి పేరెంట్స్ కానీ పిల్లలకు సంబంధించి కానీ కనీసం ఆ పిల్లల్ని ట్రీట్ చేసేటువంటి టీచర్స్ కూడా వాళ్ళ రైట్స్ ఏంటనేది తెలిసినప్పుడు అదొక సబ్జెక్ట్ లాగా కూడా చెప్పడానికి కొంచెం అవకాశం ఉంటుంది. వాళ్ళు లేదా పేరెంట్స్ కు పాస్ చేస్తూ ఉంటారు. సో ఇది మంచి ప్రోగ్రామ్. ఈ యొక్క ప్రోగ్రామ్ లో మన గవర్నమెంట్ తరఫున మా శాఖ నుంచి మేము పార్టిసిపేట్ చేయడం అనేది మాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. నయా దిశ నయీ దిశ ప్రోగ్రామ్ లో మరి ఈ కార్యక్రమానికి మా సెక్రటరీ కరుణ గారు ఇనిషియేట్ తీసుకోవడం, అదేవిధంగా డైరెక్టర్ శైలజ గారు, మీరందరూ కూడా మీరందరూ కూడా ఏదో ఒక రూపంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ను ఫేస్ చేశారు, చూసిండ్రు.
Nice.
కాబట్టి మీ మనసులో నుంచి వచ్చినటువంటి ఆలోచన ఈ యొక్క నయీ దిశ ప్రోగ్రామ్ కార్యక్రమం. కాబట్టి మీతో ఇంటరాక్ట్ అంటే మేము కూడా కాంటాక్ట్ లో ఉండి పార్ట్నర్స్ అంటే పార్టిసిపేషన్ తీసుకోవడం అనేది మాకు కూడా చాలా ఉపయోగము. ఎందుకంటే ఇది మీ సమస్యనే కాదు, సమాజం సమస్య, ప్రభుత్వ సమస్య కూడా. ఇలాంటి వాటన్నిటికీ ఒక సమస్యను మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఆన్లైన్ పెట్టడం మూలంగా you know you know your rights of you know your rights of program ఏదైతే ఉందో, చాలా మందికి ఇప్పుడు మన ఇంట్లోనే ఎక్కడికి వెళ్ళాలి, ఏం అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్తే ఏం జరుగుతుంది అని తెలియక అయోమయంలో ఉండి కూడా చాలా సమస్యల నుంచి సమస్యల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని పాపం అంటే ఇబ్బందితో ఉన్నటువంటి పిల్లల్ని ట్రీట్ చేయడం ఎట్లా, వాళ్ళతో ఎట్లా ఉండాలి అని, వాళ్ళకి ఏ టైంలో ఎలాంటి ట్రీట్మెంట్ అందించాలి, ఎలా వాళ్ళను వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది అని కూడా కొంత తెలియక కూడా చాలా మంది అవి అంటే పొందడం లేదు. అది ప్రాబ్లం ఉంది. మిగతా మార్గంలో ఉన్నటువంటి ఎబిలిటీని కూడా మనం బయటికి తీసి దాన్ని ప్రోత్సహించి వాళ్ళని ఖచ్చితంగా నిలబెట్టాల్సిన అవసరం ఉంది. సో చాలా జరుగుతున్నాయి మన సమాజంలో. ఎంతో మంది గొప్ప గొప్ప వాళ్ళు వివిధ మానసిక కావచ్చు, శారీరక వైకల్యం వైకల్యంతో ఉన్న మళ్ళీ ఎక్కడో రూపంలో వాళ్ళ సేవలు ఇంకొక రూపంలో వస్తుంటాయి. కాబట్టి మనం ఇంట్లోనే వాళ్ళకు సపోర్ట్ చేయాలి. వాళ్ళ వాళ్ళు డిసప్పాయింట్ కాకుండా వాళ్ళలో ఒక ధైర్యాన్ని ఇస్తూ వాళ్ళలో ఒక మానసిక స్థైర్యాన్ని పెంచాలి. ఇది మనం చేసిన తప్పు కాదు, తప్పు చేయడం ద్వారా వచ్చింది కాదు, ఇది సైంటిఫికల్ గా జరిగేటువంటి కారణాలు. కాబట్టి దానికి మనం ఒక అవయవం తక్కువ ఉందని, లేకుంటే ఇంకా శారీరకంగా స్ట్రాంగ్ గా లేమని మనం ఇన్ఫీరియారిటీగా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మనకుండే అవకాశాలను బట్టి మనం కరెక్ట్ గా పనిచేయనటువంటి వాళ్ళు నిజమైన డిజేబుల్ గా మనం ఫీల్ కావాలి. మనకు ఉండి కూడా చేయలేనప్పుడు, కానీ కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళను మనం ముందుకు తీసుకెళ్లగలిగేటువంటి మానసిక స్థైర్యం ధైర్యాన్ని మన కుటుంబం ఇవ్వాలి. తర్వాత చదువుకునే చోట ఉండే టీచర్స్ కు అవగాహన ఉండాలి. తర్వాత సమాజంలో కూడా మార్పు రావాలి. సమాజం ఆలోచించే తీరులో కూడా మార్పు ఉండాలి. అది ఇప్పుడు మనం దారింట పోతున్నాం, ఒకడు కావాలని వచ్చి మనల్ని వేధిస్తాడు, అది వాడి మానసిక స్థితి. వాడు వా నిజమైన వికలాంగుడు అంటే వాడు, అవునా కాదు? పుట్టుకతో ఏదో అయింది లేదా పోతుంటే పోతుంటే మనకే ఇప్పుడు యాక్సిడెంట్ అవుతుంది. నేను మొన్న ఒక అతన్ని కలిసిన, పాపం రెండు కాళ్ళు పోయినాయి యాక్సిడెంట్లో. ఆయన చేసిన తప్పు అని కాదు, అది అది అనుకోకుండా జరిగింది. కానీ మనం కావాలని చేసిన తప్పులు ఏవైతున్నాయో, ఇతరులను హర్ట్ చేసేటి, ఇతరులను ఇబ్బంది చేసి ఇతరుల లైఫ్తో ఆడుకునేటువంటి, అది నిజమైన అంటే వాళ్ళు నిజంగా అంటే కరెక్ట్ పర్సన్స్ కాదు, వాళ్ళలో వైకల్యం ఉంది అని మనం గుర్తించి చేస్తారు. సేమ్ టైంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు, వాళ్ళు మెంటల్ గా కూడా వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు. ఫస్ట్ మనం ఇంట్లోనే నువ్వు దేనికి పనికిరావు, నువ్వు వేస్ట్, నువ్వు ఇట్లా అట్లా అంటే పాపం సగం ఇదైతా ఉంటారు. కాబట్టి ఫస్ట్ తల్లిదండ్రులకు ఒక భరోసా ఇస్తుంది, you know your rights. ఎందుకంటే తల్లిదండ్రులు మనకి ఇది ఒక హక్కుగా గవర్నమెంట్ లో ఉంది, రాజ్యాంగంలో ఉంది, మన సంస్థలో ఇది ఉంది అని మనకు తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని వాడుకుంటాం. కాబట్టి ఎక్కడైతే ప్రాబ్లంలో ఉంటారో ఆ పేరెంట్స్ కానీ ఆ ఫ్యామిలీస్ కానీ వాళ్ళకు ఒక మార్గాన్ని ఇస్తారు, you know your rights అనేది. సో ఇది మంచి ప్రోగ్రాము, అందరికీ ఇది ఉపయోగపడుతుంది. మీరు ముందు ఇందులో పార్టిసిపేట్ అయ్యి దీన్ని లాంచ్ చేయడం కోసం ముందుకొచ్చి మీ నయీ దిశ కార్యక్రమాన్ని కూడా నడిపిస్తున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తాను.